Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్న mutton biryani అండి. ఇన్నాళ్ళకి నాకు కుదిరింది mutton biryani చేయడానికి. సో కొబ్బరి పాలతో మటన్ బిర్యానీ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపించాను. మరి లేట్ ఎందుకు, ఈ సూపర్ టేస్టీ రెసిపీ ప్రాసెస్ మీద క్లిక్ అయితే వేయండి.
కుర్మా రెడీ చేసుకుందామండి. ఫస్ట్ కుర్మా రెడీ చేసుకోవడం కోసం హండీలో 1.5 కేజీ మటన్ తీసుకున్నాను నేను. కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉన్న పీసెస్ తీసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చీలు వేసి పావు కేజీ టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ లీటర్ పెరుగు పట్టిద్దండి 1.5 కేజీ మటన్కి. ఒక పించ్ ఆఫ్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పీసెస్కి బాగా పట్టేలాగా ఇలా బాగా కలుపుకొని దీని అన్నిటినీ కుక్కర్లో వేసి కుక్ చేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మన కుర్మా. ఇప్పుడు వీటన్నిటిని కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ పీసెస్ అన్నీ కుక్కర్లో వేసుకొని 1 గ్లాస్ వాటర్ పట్టిద్దండి. 1 గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. వాటర్ అడుగు వరకు దిగి పీసెస్ అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలాగా ఈ హండీలోనే ఒక గ్లాస్ వాటర్ వేసి ఆ మసాలాలతో కలిపి ఇందులో వేస్తున్నానండి. సో ఒకసారి మొత్తం కలుపుకొని కుక్కర్ లిడ్ పెట్టేద్దాం. లిడ్ పెట్టి గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. మటన్ కదా, త్వరగా బాయిల్ అవ్వదు. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేద్దామండి. మనమే కావాలని ప్రెషర్ని బయటకు పోనివ్వకండి. అది దానంటే అదే ప్రెషర్ మొత్తం పోయి కూల్ డౌన్ అయిన తర్వాత అప్పుడు లిడ్ ఓపెన్ చేద్దాం. అలా అయితేనే మటన్ మంచిగా బాయిల్ అయిద్ది. మనమే ప్రెషర్ బయటకు వదిలేస్తే మటన్ సరిగ్గా ఉడకదు. సో నేను లిడ్ అయితే ఓపెన్ చేసేసాను. చూడండి, అసలు నేను ఆయిలే వేయలేదు, అయినా ఫ్యాట్తో ఎంత ఆయిల్ లేయర్ ఒక పైకి వచ్చేసిందో చూస్తున్నారు కదా.
ఇప్పుడు ఒక హండీలో మన క్వాంటిటీకి సరిపడా గీ వేసుకున్నానండి. గీ కరిగిన తర్వాత స్పైసెస్ లవంగా, చెక్క, యాలకులు వేసి వేపుకున్నాను ఒక 15 సెకండ్స్. తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలి. ఆనియన్స్ పింక్ షేడ్ వెళ్ళి కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఇది వేగేలోపు మటన్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని నేను ఒక బౌల్లో తీసుకున్నానండి. రైస్ రేషియో, వాటర్ రేషియో ఒకప్పుడు దీన్ని యూజ్ చేయడానికి, నార్మల్ వాటర్ కాకుండా. సో ఇది వచ్చేసి ఒక పచ్చి కొబ్బరికాయతో పాలు తీసి ఉంచుకున్నాను. కొబ్బరి పాలతో చేస్తా అని చెప్పాను కదా. సో మన ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లో మన క్వాంటిటీకి ఒక 100 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిద్దండి. నేను వేసి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకుంటున్నాను. కలుపుతూ వేపండి, లేదంటే అడుగు అంటేస్తూ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ త్వరగా అడుగు అంటేస్తూ ఉంటుంది. చూడండి, ఆల్రెడీ నాకు అడుగు అంటింది కూడా.
ఈ మసాలాలు వేగిన తర్వాత మనం వాటర్ సపరేట్ చేసి ఉంచిన మటన్ పీసెస్ని దీంట్లో వేసుకొని మసాలాలు పట్టేలాగా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. మసాలా అడుగంటిందని ఏం భయపడకండి, ఈ వాటర్ వేయగానే అది ఫ్రీగా వచ్చేస్తుంది. సో మనం రైస్ రేషియోకి వాటర్ కొలుచుకోవాలి కదా, ఈ కొబ్బరి పాలను మటన్ నుంచి తీసిన ఈ వాటర్ రెండు కలిపేసి నేను వాటర్ రేషియో క్వాంటిటీ చూసుకుంటున్నానండి. నేను తీసుకున్న రైస్కి ఈ రెండు క్వాంటిటీ కలిపి వాటర్ సరిపోయిద్ది. సో ఒక 5 మినిట్స్ మటన్ మసాలాల్లో కుక్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి ఒక పొంగు వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ టైం పట్టిందండి. లిడ్ ఓపెన్ చేశాను, పొంగు వచ్చింది కదా. మనం వాష్ చేసి ఉంచుకున్న రైస్ తీసుకున్నాను. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నానండి. మా ఇంట్లో వాళ్ళకి బాస్మతితో చేస్తే ఇష్టం ఉండదు, నార్మల్ రైస్తోని బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది అంటారు. సో నేను నార్మల్ రైస్ యూస్ చేశాను. ఒక 10 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ లిడ్ పెట్టి కుక్ చేసుకుందామండి. 90% వాటర్ అయితే డ్రై అయిపోయింది చూసారా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాం. మధ్య మధ్యలో నీటి చెమ్మ ఉంటుంది కదా, అది కూడా మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోవాలి మనకి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని లిడ్ పెట్టేసి దీని మీద ఆవిరి బయటికి పోకుండా ఉండేందుకు ఒక వెయిట్ థింగ్ ఏదైనా పెట్టండి, లేదంటే ఒక పెద్ద బౌల్లో వాటర్ నింపుకొని ఇలా పెట్టండి. ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో అలా వదిలేయండి ఫ్రెండ్స్. 20 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి పైన నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యి అప్లై చేసి ఒకసారి రైస్ మొత్తం కలుపుకోండి ఫ్రెండ్స్. అంతే, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఉండే జ్యూసీ మటన్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. పులావ్ అనండి, బిర్యానీ అనండి, మన ఇష్టం. జ్యూసీ జ్యూసీగా ఉండే mutton biryani అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పీస్ కూడా చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది.
వావ్, చాలా టెంప్టింగ్గా కనిపిస్తుంది కదా. ట్రస్ట్ మీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. ఒక్క ముద్ద మీరు అలా నోట్లో పెట్టుకుంటే ఆ టేస్ట్కి మైమర్చిపోయి అరే వా బేగంజీ అని అంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.